మరి పక్క వారి సేద్యాల పట్టగలతో రామచంద్రుడు తొనికేస్తున్న మన సేద్యాల మట్ట ఉన్న కారణమేమో విసారిపదిగాక. ఆహా రావేలా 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 అందాల బాల మందారమాల, రావేల బాల మందారమాల రావేలా. అవురా మనసులో కదులాడెను నీ ప్రేమ ఊహలో, నీ ప్రేమ భాషలకై నన్ను ఓరించగా రావేలా. ఆ ఆ ఆ ఆ అందాల చందమామ కందనిలో కొలువా, వికసించను నా మనసు పుల్లకింపలేలా, వికసించను నా మనసు పుల్లకింపరావేలా. రావేలా రావేలా అందాల బాల మందారమాల, రావేల బాల మందారమాల రావేలా. అయ్యా గోవిందుడి
ఏమప్ప గ్యాల్ తోలుతాందిలే. రాని వాడు ఎవడో చూద్దామా? దానికే అడిగింది.
నిన్న సమ్మె నేనా ఓలకొండ పరిపాలన చేసే రాఘుల్ రెడ్డి కింద పనిచేసే తలారి.
ఎవరు నువ్వు? తెల్లారు నా కొడుకా?
నా కొడుకు. నా కొడుకేపా.
నేనెవరో తెలిసినా?
ఎవరా?
ఆ పెద్ద రావ దిగలా అది.
గమ్మున ఉంటావా? తిరిగి పోయి మూడు నెలల మీద నీ అమ్మ బిడ్డ.
మా పెద్ద రాఘవరెడ్డి పెద్ద కుమారుడు గోవిందరెడ్డి నేనే.
గోవిందరెడ్డి నువ్వేనా? నన్ను
మా కాళ్ళకు పెట్టు,
మా కళ్ళకి పెట్టు.
మా పాదములకు మొక్కరా.
చిచ్చి బుద్ధి శుద్ధిని నా కొడుకు ఎవరన్నా నా కాళ్ళకు మొక్కుతారా?
ఏం రా ఏమే?
ఏమిరా?
షుగర్ పేషెంట్కి ఊదినిట్లు ఊదినాయి, మున్నిగాళ్ళ మీద పొరుకు చూడు, ఈ వర్రటకేం దిగింటి కాల్చినారు, ఆ కాళ్ళకు మొక్కుదిన నిన్న.
ఏం సేద్యాల కాడికి వచ్చినదా?
మీ తండ్రి గారు ఒక్క మాట తెలిపారు.
ఏమన్నా
ఏడు మంది నా కొడుకులు సేద్యాల దగ్గర ఉన్నారు, పక్కవారి సేద్యాలు పట్టకర్రలతో ఉన్నాయి, రామలక్ష్మణ కొండలు తొనికేస్తున్నాయి, మన సేద్యములు మట్టంగా ఉన్న కారణమేమని విసారింపుకోవడానికి వచ్చినాను.
ఏమని చెప్పు తలారోడా?
ఏందో ఒకటి చెప్పి తలా రోడా.
ఇక్కడ మా నాయనకి ఏడు మంది కొడుకులు.
నువ్వెందరికి పుట్టినాడు?
అందరికన్నా పెద్దవాడు అడగాల, అందరికన్నా పెద్దవాడు అని అడగల్లా.
ఎన్ని ఎందరికంటే పెద్దోడు
అందరికంటే పెద్దవాడు పెద్ద గోవిందరెడ్డి నేనే.
నువ్వేనా? కూర్చో మాట్లాడుకున్నా.
రహస్యంగా
అందరికన్నా పెద్దవాడు పెద్ద గోవిందరెడ్డి నేనే.
మూడోసారి
నా చింతమునికి
నా చిన్న తమ్మునికి ఎద్దులు లేని కారణమున
మళ్ళానా?
కూర్చోలేను రే.
కాదులే, వానికి నెత్తలు నెత్తలు లేచింది.
నా చిన్న తమ్మునికి
నా తమ్ముడు
ఎద్దుల్లే
మళ్ళా ఎద్దులు
ఎద్దుల్లే
ఎద్దులు తెచ్చిస్తే
కారణమున
ఇది మా ఓడి శరణకోనికేం పుట్టినాడు ఈడు. వాడట్లే కారణమున్నా.
నా చిన్న తమ్మునికి ఎద్దులు లేని కారణమున సేద్యాలు బందీరు పడి ఉన్నాయి.
అట్టి మాటలు తండ్రి గారితో ఏమని చెప్పాలా?
మా చిన్న తమ్మునికి ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు చేస్తాం, లేకంటే ఇంటికాడ వాకింగ్లో.
కళ్ళల్లో మూసుకొని తెరుచుకొని చెప్తాను, మామూలు చెప్పు.
ఏమన్నా అప్పుడు పోయింది ఎక్కన్నా?
మా నాయనకి చెప్పు,
లేదులే
ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు చేస్తామని చెప్పు.
ఏముందే
పేస్తా వస్తా.
పోయే కాదు, నిన్ను ఎవరన్నా కొట్టిరా?
ఏం లేదే?
అప్పుడే కొట్టిరానే.
ఏమన్నా లేదే?
ఇంత బాగుండవు ఎవరు కొడతారు నిన్న?
చిల్లిపే.
ఏంది నువ్వు? కాదు, నిన్ను ఎవరన్నా కొడతారా?
ఏ పెదలుమా
గమ్మునండి. ఏంది ఎంత బాగున్నట్టు
ముద్దుకిలే,
ఎవరు కొడతారు నిన్న?
రా
ముద్దుకిలే, ముద్దుకో.
ముద్దుకా ఎవరన్నా కొడతారా చెప్పు? ఎంత బాగా నిన్ను.
అయ్యా
ఆ రెడ్డి ఆ పిసుకో నువ్వా మహాత్మా ఏం చెప్పిరిప్ప నేనే మహానుభావులు, మంచి కొడుకులు పుట్టినారప్ప నీకు.
తలారి ఏమి చెప్పారు నా కొడుకులు? ఆ అయ్యా నాకు గదిరా పుట్టిండేదళ్ళు
అందుకా అప్పా సేద్యాలు విసారింపగా ఏడు మంది కొడుకులు ఆరు మందికి ఎద్దులున్నాయి.
విచారించగా ఆ
చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఎద్దులేని కారణమున మన సేద్యాలు మట్టంగా ఉన్నాయి.
శివ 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 శివ.
చెమ్ము దెంకరా చెమ్ము దెంకరా ఎవరని చూసి ఆడే పారేసిరా.
సోమవారం నా పొద్దు అది చేసేది.
అబ్బా చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఎద్దులు తెచ్చిన సేద్యములు లేనిచో కొంపకేడు వాక్యం పలికారా దేవా.
తలారి ఆహా ఆయనను మా తాత పరిపాలన చేసేటప్పుడు మీ తాత జీతానికి మా తండ్రి వారు పరిపాలన చేసేటప్పుడు మీ నాయన వారు ఉండా, నేను పరిపాలన చేసేటప్పుడు నువ్వు ఉండవు.
ఉందా ఉందా పెళ్ళాంకి నేనుండా పని చేయించేకే.
అది తలారి ఇందులోకి తగువైన ఉపాయం చేయరా.
మహాత్మా ఏముంది మీరు చెప్పగానే అప్పా.
చూడు, మనం సేద్యం చేసేటప్పుడు నగరికి ధాన్యము ఎన్ని పుట్లు వచ్చేదిరా?
నూరు వస్తాండిప్ప
ముప్పై మూడు పుట్లు రాగులు, అరవై ఆరు పుట్లు ఒడ్లు, కొర్రలొచ్చి నూరు పుట్లు.
రాగులు మటుకు. పోయమ్మా కొర్రలు రోజు రోజు కోటి
అయ్యి మా పుట్టు అంటే కదిరి పుట్టితే ఐదు క్వింటాళ్ళు.
క్వింటాళ్ళు.
ఈ విధముగా వస్తానే సోమలు, జొన్నలు, సద్దలు. ఇప్పుడు నా కుమారులు సేద్యం చేస్తుంటే ఒక పుట్టెడి రా గింజలు ఇంటికి రాల.
ఏంటికొస్తాయి మధ్యలో తాగేస్తారు.
చూడు, మనం ఇందుకు ఉపాయం చెప్తున్నాము కదా. పరమట దేశమున పాలుగొండ పురిపట్టమున నా చిన్న స్నేహితుడు మోర్సు ముందు పంపించండి సరదాపు గురవై ఉన్నాడు.
మరి పట్టణమున
పరమట దేశం వెళ్ళి
లైట్ పోసి అట్లా కళ్ళు మూసిన అంటారు మళ్ళీ ఏమన్నా.
ఎద్దులు ఎద్దులు తీసుకొని వస్తాం. అయితే మా రెడ్డి వారి వంశమున ఒక ఆచారం కలదు.
ఎటువంటి ఆచారం దేవా?
కన తల్లి ఆజ్ఞ లేక గడప దాటము.
మీరు బా
అవును, ఇంటిలో ఇల్లాలు దగ్గరికి వేసొచ్చి ఇల్లాల వాక్కు తీసుకొని తరువాత ఇల్లు వెళతాం.
మీరు మేలు లీ తట్లేక అన్నం పెట్టేసి
మీ ఇంట్లో తాగేసి నట్టంట పనుకోండి, తట్టలో పెట్టేసి పక్క గాటికి పోతారా.
నాలుగు ఇచ్చారంటే ఏవే
ఒకటి ఇలా నిన్న
దీని మగాన్ని పోయలే ధన్య
మూడు ముచ్చటగా అన్నీ ఉండలా
యాడున్నాయి చెప్పు అని.
ఆడా పద అడిగిపోతే పద సూతువా నీ వద్ద తొరతమున ఓయ్ నా అందాల సుందరి అపురూపరాణి.
రేపు లీవ్ కదా. ఆహా అమ్మ దియ్య పొలకర్రాడుము
ఏమరి జీలకర్ర జాడ్డమా రెడ్డివారి ఆజ్ఞని ఆత్మానికి పిలుచుకొని రమ్ము.
తమరాగ్నచ్చరం.
ఓ దూరముండి బిలో
అలాగే దేవా. మాకేడ వద్దులే,
వద్దులే అంటాను, దవడకేసి తింటానే ఉండవు.
నువ్వు చేయలేవు నన్ను చేయలేవు.
నేను చేయలేనా?
ఆహా ఎక్కడుందేమో దొరసాని నాకు. ఆహా ఆ పిసుకో. ఆహా ఆహా అయ్యల్లారావో మల్లారా అరే మీరైనా చూసారా మాయమ్మను? ఆ ఆ ఆ ఓ ఆ కొమ్మ మీద ఓ కోయిలమ్మ, ఆ కొమ్మ మీద ఓ కోయిలమ్మ, నీవైనా చూసావా మాయమ్మను? ఆ ఆ తరిగిడి దొరసానమ్మ గారికి.